Hello guys, welcome to Shanya videos. నా వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, డెఫినెట్గా మీ అందరికీ యూజ్ అవుతుంది. తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఎప్పుడు లైవ్స్ చేసినా కానీ నాకు ఫ్రీక్వెంట్గా వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే, అక్క రూపాయి ఖర్చు లేకుండా ఎట్లా వెయిట్ తగ్గాలి, మ్యామ్ నాకు physical activity or walking exercise ఏం చేయడానికి టైం లేదు, అయినా నేను వెయిట్ తగ్గాలి, లిటరల్లీ ఇట్లాంటి కమెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో ఆ కమెంట్స్ అన్నిటికీ ఆన్సర్ అయితే ఇచ్చేద్దాం. వెయిట్ ఎలా తగ్గాలి హెల్దీ వేలో, అదైతే దాని గురించి మాట్లాడుకుందాం. ఓకే, మీ అందరికీ నాగార్జున గారు తెలుసు కదా. నాగార్జున గారి ఏజ్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? Close to seventy, sixty nine వరకు ఉండొచ్చు. ఓకే, కానీ ఆయన ఎంత ఫిట్గా ఉన్నారు, ఫార్టీస్లో ఉన్నట్టున్నారు. అండ్ ఎన్ని షూటింగ్స్ చేస్తారు ఆయన డేలో? మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ దాకా షూటింగ్స్ చేస్తూనే ఉంటారు. అండ్ బిగ్ బాస్ హోస్ట్ చేస్తున్నారు, అంత యాక్టివ్గా ఆ ఏజ్లో. అదే ఏజ్ వాళ్ళు మన ఊర్లలో వాళ్ళని తీసుకుని కర్ర పట్టుకుని నడుస్తూ ఉంటారు కదా చాలా వరకు. రేపు మన పరిస్థితి కూడా అంతే ఉంటుంది మోస్ట్లీ. ఇప్పుడు మనం కనుక మన బాడీని కేర్ తీసుకోకపోతే రేపు సిక్స్టీ క్రాస్ అయిన తర్వాత మన పరిస్థితి కూడా అట్లానే ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది నేను చెప్తాను. నాగార్జున గారు మెయిన్ డైట్, ఆయన అన్నీ తింటారు, బట్ టైంకి తింటారు, లిమిట్గా తింటారు. ఆయన చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు. నేను ఆయన్ని రిఫరెన్స్గా ఎందుకు తీసుకున్నాను అంటే, ఆయన తెలుసు కదా మన ఫేవరెట్ హీరో, అందరికీ ఫేవరెట్ హీరో, అందరికీ తెలుసు మన్మధుడు కదా. సో ఆయన అయితే రిఫరెన్స్గా తీసుకున్నాను. ఆయన చాలా ఇంటర్వ్యూస్లో చెప్పున్నారు, నేను ఫుడ్ మొత్తం తీసుకుంటాను, చక్కగా అన్ని రకాలు తింటాను, చికెన్, మటన్, రోటి పచ్చళ్ళు, పప్పు అన్నీ చక్కగా వేసుకొని తింటాను, బట్ కంట్రోల్లో తింటాను అండ్ టైంకి తింటాను అని చెప్పి ఆయన ఇంటర్వ్యూస్ చాలా ఇంటర్వ్యూస్లో ఈ విషయం అయితే చెప్పారు. సో అదే మనకి అన్నీ తెలిసిందే, బట్ మనం ఫాలో అవ్వము, కన్సిస్టెన్సీ ఉండదన్నమాట. ఎట్లా అంటే మన మనసు ఫ్రైడ్ చికెన్స్, బిర్యానీ, ఈ fried items, fries, French fries ఇట్లాంటి వాటి మీదకి లాగుతూ ఉండితే అవి తినేస్తూ ఉంటాం కంట్రోల్ లేకుండా. బట్ కంట్రోల్ ఉండాలి, డైట్ అయితే కంట్రోల్లో పెట్టుకోవాలి, అప్పుడే మీరు రూపాయి ఖర్చు లేకుండా వెయిట్ అయితే తగ్గగలరు. Okay, clear diet plan and ఏం చేయాలి అనేది అయితే నేను చెప్పేస్తాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక క్వశ్చన్, మీకు బెల్లీ ఫ్యాట్ ఉందా? ఎంతమందికి ఉంది? చేతులు ఎత్తండి. So belly fat is the main culprit మన అనారోగ్యాలకి, బాడీలో ఉన్న ఇష్యూస్కి అన్నిటికీ బెల్లీ ఫ్యాటే. పొట్ట పొట్ట లావుగా ఉండడం వల్లే హార్ట్ అటాక్స్ ఈ మధ్య చాలా ఎక్కువ వింటున్నాం. హార్ట్ అటాక్, షుగర్, బీపీ అన్నిటికీ కారణం ఈ బెల్లీ నుంచే స్టార్ట్ అవుతుంది. బెల్లీ ఫ్యాట్ ఎందుకు వస్తుంది? ఫస్ట్ ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే ఎక్కువ లాంగ్ అవర్స్ డెస్క్ దగ్గర కూర్చొని జాబ్ చేయడం వల్ల సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వీళ్ళ వీళ్ళకి ఉంటుంది ఎక్కువ ninety percent. Physical activity, physical movement ఏం లేకుండా ఎక్కువ అవర్స్, లాంగ్ అవర్స్ కూర్చొని జాబ్ చేయడం. సెకండ్, అవసరానికి మించి తినేయడం. మన బాడీకి ఎంతో ఫుడ్ అవసరం ఉండదండి. మన వెయిట్ని బట్టి, మన హైట్ని బట్టి ఇన్ని క్యాలరీస్ అని ఉంటుంది. Two thousand calories per day per person. Okay, హైట్ని బట్టి కొంచెం మీరు మంచి హైట్ ఉంటే two thousand five hundred calories per day అంతే, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. బట్ మనకి మించి తినేయడం, వీటి వల్ల అయితే మనకి బెల్లీ ఫ్యాట్ వస్తుంది. నేను చెప్తున్నాను, కొంతమందికి థై ఫ్యాట్, హిప్ ఫ్యాట్ కూడా ఉండిద్ది, బట్ అది మోస్ట్లీ ఉమెన్లో ఉంటుంది. Because వాళ్ళు డెలివరీకి వాళ్ళ బాడీ స్ట్రెంగ్త్, ఇక్కడ ఈ లోవర్ బాడీ స్ట్రెంగ్త్ ఉండాలి, పెల్విక్ ఫ్లోర్ అవన్నీ స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి వాళ్ళ డెలివరీకి ఈ లేడీస్ వాటి గురించి కొంచెం వాళ్ళకి హిప్ దగ్గర, థైస్ దగ్గర ఉంటుంది. That is normal. అంటే అది రిస్క్ లెవెల్లో అది లోలో ఉంది, బట్ ఈ బెల్లీ ఫ్యాట్ రిస్క్ లెవెల్లో హై ఉంది. ఇన్ కేస్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరికన్నా బెల్లీ ఫ్యాట్ ఉంటే ఇప్పుడైనా మేల్కోండి. ఈ రోజు నుంచి అయినా నేను చెప్పిన డైట్ ఫాలో అవ్వండి అండ్ నేను చెప్పిన ఎక్సర్సైజ్ ఫాలో అవ్వండి. అట్లాగే నేను మార్నింగ్ ఫైవ్ థర్టీకి లైవ్ చేస్తాను, ఆ లైవ్ కూడా జాయిన్ అవ్వండి. సో బెల్లీ ఫ్యాట్ ఎలా తగ్గించాలి అనేది టిప్స్ ఇచ్చేస్తాను. ఓకే, సో ఇప్పుడు బెల్లీ ఫ్యాట్ సమస్య, మనం సమస్య అయితే ఐడెంటిఫై చేసాం, దీన్ని ఎట్లా తగ్గించుకోవాలి? ఫస్ట్ ఫుడ్ ఫుడ్ గురించి, డైట్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మెంతులు వాటర్తో స్టార్ట్ చేయండి డేని. మెంతి వాటర్ వల్ల మీకు ఫస్ట్ హంగర్నెస్ తగ్గుతుంది, ఆ ఆకలి తగ్గుతుంది అండ్ అది వెయిట్ మేనేజ్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. సో ఎర్లీ మార్నింగ్ పొద్దున్న లేచిన వెంటనే మెంతి వా మెంతులు ముందు రోజు నైటే ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ మెంతులు నానబెట్టుకోండి. ఎర్లీ మార్నింగ్ పరగడుపున తాగేసేయండి. ఓకే, దానివల్ల మీరు వెయిట్ పెరగకుండా ఉంటారు, మీకు ఎక్కువ తినేయాలి అన్న ఆకలి తగ్గుతుంది, ఆ క్రేవింగ్స్ తగ్గుతాయి. ఓకే, పొద్దున్నే లేవంగానే మెంతులు వాటర్ అయితే చక్కగా తాగేసేయండి. ఓకే, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కి మీకు నచ్చింది తినేసేయండి. ఇడ్లీ, దోశ, మీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ తినండి. ఒక ఎగ్ తీసుకోండి మ్యాండేటరీగా. బ్రేక్ఫాస్ట్ ఎర్లీ మార్నింగ్ టైంలోనే ఒక ఎగ్, రెండు ఇడ్లీ విత్ పల్లీ చట్నీ are two dosa with పల్లీ చట్నీ ఇట్లా తినేయండి. ఏదైనా పోర్షన్ కంట్రోల్లో ఉండాలి. నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను నా వీడియోస్ అన్నిట్లో. మన బెల్లీలో ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఫిల్ చేసుకోవాలి, ట్వంటీ పర్సెంట్ ఎప్పుడూ అట్లా ఖాళీగా ఉంచాలి. ఎక్కువ తినేయద్దు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పది ఇడ్లీలు తింటారు అనుకుందాం, ఓకే, కానీ ఎనిమిది ఇడ్లీలతో ఆపేసేయండి. ఓకే, పది ఇడ్లీలు ఎవరు తినర్లే అండి, జస్ట్ నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీ పొట్ట పది ఇడ్లీలు తింటే ఫిల్ అవుతుంది, బట్ పది ఇడ్లీలు తినద్దు, ఎనిమిది ఇడ్లీలు తినేసి రెండు ఇడ్లీలు గ్యాప్ అట్లా ఉంచండి. ఎప్పుడైనా మన పొట్ట ఫుల్ చేసుకోకూడదు, కొంచెం గ్యాప్ అనేది ఉండాలి. ఓకే, అట్లా తినండి. రోజు ఫ్రూట్స్ తీసుకోండి, టూ ఫ్రూట్స్ తీసుకోండి. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఒకటి, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఒకటి. మధ్యాహ్నం లంచ్లో రైస్ తక్కువ తినండి, రైస్ తగ్గించండి. కంప్లీట్గా తగ్గించొద్దు, మన బాడీ తట్టుకోలేదు, ఎందుకంటే రైస్ తిని పెరిగిన బాడీ కాబట్టి. సో కొంచెం తీసుకోండి రైస్, కర్రీస్ ఎక్కువ తీసుకోండి, బటర్ మిల్క్ తాగండి. ఓకే, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఓన్లీ ఎయిటీ పర్సెంట్ మాత్రమే స్టమక్ ఫిల్ అవ్వాలి ఎప్పుడైనా సరే. ఓకే, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ ఒక ఫ్రూట్ తీసుకోండి, లేకపోతే నట్స్, గుగ్గిళ్ళు ఎక్కువ తినేయద్దు, మళ్ళీ చెప్తున్నాను, కొంచెమే, కొంచెం కొంచెం ఎక్కువ నట్స్ తినద్దు, కొంచెం ఒక టూ స్పూన్స్ అన్ని మిక్స్డ్ నట్స్ తీసుకోండి. జీడిపప్పు, బాదం పప్పు, అవిసె గింజలు తీసుకోవచ్చు, పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, ఇట్లాంటివన్నీ జస్ట్ కొంచెం ఒక స్పూన్ నెయ్యిలో వేయించుకుని ఉప్పు కారం వేసుకుని అవి తీసుకోండి. జస్ట్ టూ స్పూన్స్ సరిపోతుంది స్నాక్స్కి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఆర్ ఒక ఫ్రూట్ ఏదైనా యాపిల్ కానీ బనానా కానీ వాటర్ మెలోన్ మీకు నచ్చిన ఫ్రూట్, లేకపోతే గుగ్గిళ్ళు, గుగ్గిళ్ళు కూడా ఎక్కువ తినొద్దు, జస్ట్ ఒక చిన్న కప్పు చక్కగా ఉడకబెట్టుకోండి. ఏమైనా శనగలు కానీ అలసందలు కానీ పెసలు కానీ మీకు నచ్చిన ఉడకబెట్టుకొని అవి తినండి. స్ప్రౌట్స్ కూడా తినచ్చు. స్నాక్ హెల్తీ స్నాక్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. బయటకు వెళ్ళిపోయి ఆ బిర్యానీలు, ఫ్రెంచ్ ఫ్రైస్, బర్గర్సే తినాలని లేదు కదా. సో ఇట్లా తినండి. ఈ నేను చెప్పే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ అన్నీ అవాయిడ్ చేయండి. బయట ఫుడ్ కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఈ pizza, burger, biryani, deep fry చేసినవి, పకోడీలు, చికెన్ పకోడీ అట్లాంటివన్నీ అవాయిడ్ చేయండి. డీప్ ఫ్రై చేసినవి తినద్దు, షుగర్ తినద్దు. ఇన్ కేస్ మీకు టీ కాఫీ తాగే అలవాటు ఉంటే కనుక టీ కాఫీలో ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకొని తగ్గించండి షుగర్ని, అట్లా తీసుకోండి. ఓకే. అండ్ ఇట్లా అండ్ నైట్ డిన్నర్ ఉండగలిగే వాళ్ళైతే డిన్నర్ ఏం తినద్దు. డిన్నర్ బదులు ఒక పెద్ద గ్లాస్, ఒక హాఫ్ లీటర్ బటర్ మిల్క్ తీసుకోండి, సరిపోతుంది యాక్చువల్లీ. ఎందుకంటే మనం గుగ్గిళ్ళు అవన్నీ తింటాం కదా మధ్యాహ్నం, కొంచెం హెవీ స్నాక్ గుగ్గిళ్ళు కొంచెం ఎక్స్ట్రా తీసుకొని కావాలంటే సెవెన్ లోపల ఒక హా ఫుల్ గ్లాస్ బటర్ మిల్క్ తాగేసేయండి. లేదు నేను బటర్ మిల్క్ నాకు సరిపోదు, నాకు ఏదో ఒకటి తినాలి అంటే వన్ చపాతీ విత్ ఎక్కువ కర్రీ తినండి. ఓకే. అండ్ నైట్ పడుకునే ముందు సెవెన్ ఓ క్లాక్కి మీకు డిన్నర్ ఫినిష్ అయిపోతుంది. నైట్ పడుకునే ముందు జీలకర్ర, సోంపు, వాము ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీస్లో వేయించు పౌడర్ చేసి పెట్టుకోండి. నైట్ నైన్ ఓ క్లాక్కి లూక్ వామ్ వాటర్, కొంచెం వేడిగున్న వాటర్లో ఒక స్పూన్ కలిపేసుకొని తాగేయండి పడుకునే ముందు. ఓకే. మీకు బ్లోటింగ్, డైజెషన్ ఇష్యూస్, కాన్స్టిపేషన్ అట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ మంచిగా పనిచేస్తుంది. పడుకునే ముందు ఈ డ్రింక్ తీసుకోండి. మీరు ఏం ఫిజికల్ యాక్టివిటీ చేయకుండా నేను చెప్పిన డైట్, రూపాయి కూడా ఖర్చు లేదు, చక్కగా ఈ డైట్ ఫాలో అయిపోతే పక్కా వెయిట్ అయితే తగ్గుతారు, కన్ఫర్మ్. దీంతో పాటు ఎర్లీ మార్నింగ్ కొద్దిసేపు వాకింగ్, ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్. నాకు నీ పెయిన్స్ ఉన్నాయి, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, నేను వాకింగ్ చేయలేను అంటారా? సో మంచి షూస్ అయితే కొనుక్కోండి. ఒక్కసారి ఒక ఐదు వేలు పదివేలు పెట్టైనా మంచి షూస్, మంచి కుషనింగ్ ఉన్న షూస్ కొనుక్కోండి. సో మీకు నీ మీద ప్రెషర్ పడదనమాట. ఓకే. చక్కగా షూస్ కొనుక్కొని వాకింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయండి. అండ్ మీల్స్ తర్వాత కూడా ఒక ten minutes, ten to fifteen minutes light walking చేయండి మీల్ తర్వాత. ఓకే. ఇవన్నీ చేస్తే తప్పకుండా వారంలోనే మీకు బాడీలో డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది, ఆ బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది. ఓకే.
అందరూ హెల్దీ లైఫ్ స్టైల్లో చక్కగా హెల్దీ డైట్, రూపాయి ఖర్చు లేదు, చక్కగా ఇంట్లో ఉండి చేసుకునేవి ఫాలో అవ్వండి. అండ్ నేను ఇంకా ఫాస్ట్గా తగ్గాలి అంటే ఫైవ్ థర్టీకి నేను ఒక లైవ్ చేస్తాను, ఆ లైవ్ జాయిన్ అవ్వండి. నాతో పాటు ప్యారలల్గా నేను కొన్ని ఎక్సర్సైజ్ చూపిస్తాను, అవి చేసేయండి. సో ఇదంతా చేయడం వల్ల తప్పకుండా మీరు వెయిట్ అయితే తగ్గుతారు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో ఇంకా మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా నాకు కింద కామెంట్స్ పెట్టండి, నేను అన్నిటికీ రెస్పాన్స్ ఇస్తాను. ఓకే, అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye bye.